హలో అందరికీ, ఈ వీడియో తీసిన నెక్స్ట్ డే మా చిన్న పాపది బర్త్డే ఉందండి. అందుకని కేక్ ఆర్డర్ ఇద్దామని చెప్పి ఇంకా అలాగే పిల్లల్ని బయటకు తీసుకెళ్దామని చెప్పి బయటకు అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ రెడీమేడ్ కేక్స్ అయితే దొరకవండి, అదే కూల్ కేక్స్ అయితే దొరకవు, నార్మల్ కేక్స్ అయితే ఉంటాయి. కూల్ కేక్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి ఇంకా మా చిన్నమ్మాయికి అయితే బార్బీ డాల్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని బార్బీ కేక్ అనుకున్నాము. అక్కడికి వెళ్ళి చెప్తే 1 కిలోలో బార్బీ కేక్ రాదని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి 1.5 కిలోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కేక్ కటింగ్కి కావాల్సిన క్యాప్స్, చాక్లెట్స్, తర్వాత చిప్స్, పేపర్ ప్లేట్స్ ఇవన్నీ మేము తీసుకునే హడావిడిలో నేను మా హస్బెండ్ ఉంటే మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి అయితే చెరొక ఐస్ క్రీమ్ తీసుకొని కానిచ్చేసారనమాట. ఐస్ క్రీమ్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళైతే మానరండి. యాక్చువల్గా నేను రాజ్కోట్లో కూల్ కేక్ చూశాను, కానీ రాజ్కోట్లో ఉండే కూల్ కేక్ పైన ఎంత డ్రైగా ఉంటుందో కింద కూడా అంతే డ్రైగా ఉంటుందండి. కానీ ఇక్కడ మా ఊర్లో అయితే మొత్తము కూల్ కేక్కి మొత్తము వాటర్ కిందికి దిగిపోతాయండి. కింద ఉన్న బేస్ అయితే తినలేమన్నమాట. అసలు ఇలా పిండితే వాటర్ వస్తాయన్నమాట. మరి అలా ఎందుకు వస్తుందో ఏమో నాకైతే తెలీదు. ఆ కింద ఉండే కేక్ మటుకు చాలా వేస్ట్ అయిపోతుంది చాలాసార్లు. అంటే మా చిన్న పాప ప్రతి బర్త్డే గుత్తిలోనే సెలబ్రేట్ చేస్తాం కాబట్టి అక్కడ తీసుకున్నప్పుడంతా ఆ కింద కేక్ అయితే వేస్ట్ అయిపోయేదన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లెగిసి మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి అయితే ఇద్దరు తలస్నానం చేసుకొని ఇదిగోండి కొత్త డ్రెస్సులు వేసుకొని ఇలా అయితే రెడీ అయిపోయారు. మా పెద్దమ్మాయిని చూస్తే నాకు అసలు నన్ను చూసుకున్నట్టే ఉంటుందండి. తన హెయిర్ స్టైల్ కానీ తన బిహేవియర్ కానీ చూసారా ఎంత ముద్దుగా ఉందో. మా అమ్మ అంటుంది అసలు చిన్నప్పుడు నువ్వు ఎలా ఉండేదానివో మీ పెద్దమ్మాయి కూడా సేమ్ అలానే ఉంది అని చెప్పింది అనమాట. ఇదిగోండి ఇద్దరు కలిసి చాక్లెట్లు పంచడానికి వెళ్తున్నారు. వాళ్ళకేమో సెక్యూరిటీ మా మమ్మీ అనమాట. అంటే కుక్కలు ఉన్నాయని చెప్పి భయపడతారని చెప్పి వాళ్ళతో పాటు మా మమ్మీ కూడా వెళ్ళింది. మా పెద్దమ్మాయి బర్త్డే ఒక స్టైల్లో జరిగితే మా చిన్నమ్మాయి బర్త్డే ఇంకొక స్టైల్లో జరుగుతుంది అనమాట. మా పెద్దమ్మాయి బర్త్డే రాజ్కోట్లో పొద్దున్న లేకంగానే ఇంకా స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోయి స్కూల్లో క్లాస్లో అందరికీ గిఫ్ట్స్ ఇచ్చి ఇంకా ఈవినింగ్ అయితే ఇంటి దగ్గర కేక్ కటింగ్ ఉంటుంది. ఇంకా వెళ్తే మహా అంటే డిన్నర్కి వెళ్తాం అనమాట బయట. అలా అయిపోతుంది మా పెద్దమ్మాయి బర్త్డే. మా చిన్నమ్మాయి ఇలా అందరికీ చాక్లెట్లు పంచేసరికి మా పెద్దమ్మాయికి ఫుల్ ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. మా చిన్నోడిని వదిలిపెట్టేసి తనే ముందు వెళ్ళిపోతుంది. జోవిత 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 నీది కాదమ్మ బర్త్డే, చెల్లిది అంటే అప్పుడు ఆగి మరీ చెల్లిని తీసుకెళ్తుంది అనమాట. మా జోవితమ్మకి ఇలాంటివంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మా మూన్ గడికి మటుకు ఆ చాక్లెట్ ఎప్పుడెప్పుడు తిందామా అనే ఉంది. ఏందది చాక్లెటా? హై
కడుక్కోపోవడం. హే కుక్కలు నన్ను చూస్తే ఉరుకుతాయి.
ఏడున్నావురా?
Moon, where are you Moon? దాక్కున్నాడు వీడు, మళ్ళా గుండె పాట అంటది రే. ఎక్కడ దాక్కున్నావు? దా బయటికి రా. అబ్బాయి కదా. ఇంకా ఆఫ్టర్నూన్ సేవకుడు అంకులు, సేవకురాలు లాంటి ఇద్దరు ఇంటికి వచ్చి ఇంట్లో ప్రేయర్ చేసి పాపకైతే బ్లెస్ చేసి వెళ్ళారండి. ఈసారి మేమైతే ఇంట్లో వంట పని ఏది పెట్టుకోలేదండి. ఎందుకంటే వంట పని చేసిన తర్వాత అలసిపోతాము, ఇంకా మళ్ళీ డెకరేషన్ ఈవినింగ్కి మళ్ళీ ప్రిపేర్ అవ్వాలంటే కష్టం అవుతుంది అని చెప్పి ఈసారి అయితే బయట నుంచి మా నాన్న బిర్యానీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా మేము, అక్క వాళ్ళు, పక్కింటి వాళ్ళు, పైనింటి వాళ్ళు మొత్తం కలిపి 15 to 20 members అయితే అయ్యామన్నమాట. ఇంకా సరే అని చెప్పి సింపుల్గా చేసుకున్నాము. అప్పటికే బాగా లేట్ అయిందండి. సో అందరూ ఫుల్ ఆకలి మీద ఉన్నారనమాట. ఇంకా మా అమ్మ ఎప్పుడు నన్ను యాక్చువల్గా మా మేనత్త అంటే మా డాడీ వాళ్ళ అక్కతో పోలుస్తుందండి. ఎందుకంటే వంట చేసే విషయంలో కానీ వడ్డించే విషయంలో కానీ నేను ఎప్పుడు ముందుంటానంట. అందుకని మా అత్త కూడా అంతే అండి, ఎప్పుడు వంట దగ్గర వడ్డన దగ్గర ఉంటుందన్నమాట. అంటే తనే ఇంటికి పెద్ద కాబట్టి అన్నిట్లో తనే ముందు పెడతామన్నమాట. ఇంకా సరే అని చెప్పి అందరు కొంతమంది అయితే భోంచేసి అయితే కూర్చున్నారు. నేను కూడా ఇంకా అందరికీ వడ్డిస్తున్నాను అనమాట. అందరూ తిన్న తర్వాత ఇంకా వెయిట్ చేసి తిందామని చెప్పి, ఎందుకంటే ఇంకా వడ్డించేకి ఎవరు లేరు, ఇంకా అందుకని చెప్పి నేనైతే ఆగాను. ఇదిగోని మా మమ్మీ అయితే సింగిల్గా ఇక్కడ కూర్చునింది అనమాట. ఇంకా మా డాడీ వాళ్ళు, మా హస్బెండ్, పిల్లలు, అక్క వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. మా పక్కింటి వాళ్ళు అయితే భోంచేసి వెళ్ళిపోయారు అనమాట. అక్కడ కూర్చున్న అతనైతే మా పైనింటి అతను అనమాట. ఇంతకు స్పెషల్స్ ఏం చేసామంటే చికెన్ బిర్యానీ అండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ. ఒక 4 kgs దాకా ఏమో ఇచ్చారనమాట. చికెన్ బిర్యానీ ప్లస్ దాల్చా లేకపోతే ఏదైనా షేర్వా ఇస్తా అని చెప్పాడు. దాల్చా అయితే బాగుంటుందని మేము దాల్చా తీసుకున్నాము. దాల్చా, గోంగూర, పెరుగు పచ్చడి, చికెన్ పకోడీ. చికెన్ పకోడీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. బయట నుంచి తెచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా అందుకని చికెన్ పకోడీ అయితే చేయించాను స్పెషల్గా. ఇంకా మా మూన్ గాడు అయితే అసలు ఆ రోజు అన్నమే తినలేదండి. ఆ చికెన్ పకోడీ తింటూనే తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా అందరం భోంచేసిన తర్వాత ఇంకా నేనైతే నేను తినలేదని మా మమ్మీ అరుస్తుంది, ఆల్రెడీ 3:30 అవుతుంది టైం, ఇంకా తినలేదు నువ్వు అని చెప్పి. ఇంకా నా కోసం అయితే మా అక్క వెయిట్ చేసిందనమాట. ఒక్కదానివి ఏం తింటావు, నేను ఆగుతాను ఆగు అని చెప్పి ఇంకా నేను మా అక్క ఇద్దరం కలిసి తిన్నామన్నమాట. అదే మా మమ్మీ చెప్తుంది మా అక్కకి, ఎప్పుడు చూసినా తన గురించి కాదా వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పి. ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని తినాలనుకుంటానండి, తినే రెండు ముద్దలైనా కానీ. మామ తాతయ్యని అడుగు, తిన్నావా తాతయ్య? తిన్నావా తాతయ్య?
ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మా అక్క వాళ్ళు అయితే ఇంటికైతే బయలుదేరారండి. చూసారా, మా జోవితమ్మ వాళ్ళకంటే ముందు ఎక్కి బండి మీద కూర్చుందనమాట, వాళ్ళతో వెళ్తా వెళ్తా అని చెప్పి. ఇంకా తను వెళ్తుందని చెప్పి మా మూన్ గాడు అయితే ఒకటే ఏడుపండి. ఇంకా అందుకనే మా హస్బెండ్ కూడా బండి తీసుకుని రెడీగా ఉన్నాడు. కాస్తంత దూరం మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చేసాం అనమాట. ఇంకా వాడిని కాసేపు పడుకోబెడితే ఈవినింగ్కి వాడు చిరాకు చేయకుండా ఉంటాడని చెప్పి వాడిని పడుకోబెట్టడానికి. ఇంకా ఇదిగోండి ఇలా అయితే బెలూన్స్ మా తమ్ముడు మా హస్బెండ్ ఇద్దరు కలిపి బెలూన్స్ ఊదారనమాట. ఇంకా నేనైతే డెకరేషన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఆ ముందు రోజు వర్షం పడింది, ఆ తర్వాత రోజు వర్షం పడింది, కానీ ఆ రోజు మటుకు బర్త్డే రోజు మటుకు వర్షం పడలేదండి దేవుని దయ వల్ల. అసలు చాలా మంచిగా అనిపించింది. ఇంకా పిల్లలు మొత్తం అక్కడే ఉన్నారండి, అందరు హడావిడి చేస్తున్నారు, ఆడుతున్నారు. యాక్చువల్గా మా మమ్మీ ఇంట్లోనే పెట్టుకుందాం వర్షం పడుతుందేమో అని చెప్పింది. నేనైతే దేవుని మీద భరోసా వేసి లేదు వర్షం పడదులే పెట్టేద్దామని చెప్పి ఇంకా ఇదిగోండి సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేసామన్నమాట. ఇంకా నేను అన్నీ చూసుకుంటుంటే మా జోవితమ్మ అయితే వీడియో తీసిందనమాట అందరినీ. ఈ రోజు మటుకు అందరూ హెల్ప్ చేశారండి, మా నాన్నతో సహా నాకు మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు, మా హస్బెండ్ అందరూ హెల్ప్ చేశారనమాట. ఈ చిన్న డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్ ఎలా అయిందనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please stay tune to Mercy Honey. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.